నేనెవ్వరితో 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 చెప్పకుండా గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి, నేనెవ్వరితో నేనెవ్వరితో చెప్పకుండా గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి. కళ్ళకు కాటుకెట్టి కస్తూరి బొట్టు పెట్టి, కళ్ళకు కాటుకెట్టి కస్తూరి బొట్టు పెట్టి, కళ్ళ గడియాలు పెట్టి గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి, నేనెవ్వరితో నేనెవ్వరితో చెప్పకుండా గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి. గోంగూర కోస్తుంటే గోముళ్ళు గుచ్చుకొని, గోంగూర కోస్తుంటే గోముళ్ళు గుచ్చుకొని, చెప్పరాని బాధ కలిగే, ఆహ చెప్పరాని బాధ కలిగే, అబ్బ చెప్పరాని బాధ కలిగే నా చేతికి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి, నేనెవ్వరితో నేనెవ్వరితో చెప్పకుండా గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి. మూవన్నెల చీర కట్టి ముచ్చటైన రైక తొడిగి, మూవన్నెల చీర కట్టి ముచ్చటైన రైక తొడిగి, పెత్తనానికెడితిని గోంగూరకి, ఆహ పెత్తనానికెడితిని గోంగూరకి, ఓహో పెత్తనానికెడితిని గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి, నేనెవ్వరితో నేనెవ్వరితో చెప్పకుండా గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి. వంగ తోట కాడ వంగ పూలు కోస్తుంటే, వంగ తోట కాడ వంగ పూలు కోస్తుంటే, రంగనాథుడొచ్చినాడే గోంగూరకి, ఆ రంగనాథుడొచ్చినాడే గోంగూరకి, నువ్వు అందగత్తెవన్నాడే గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి, నేనెవ్వరితో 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 చెప్పకుండా గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి, నేనెవ్వరితో నేనెవ్వరితో చెప్పకుండా గోంగూరకి, మా అత్తగారు చూడకుండా గోంగూరకి, మా మామగారు చూడకుండా గోంగూరకి..